హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పుంగనూరు ఎద్దుల సంతలో అయితే ఉన్నాము. ఇక్కడ ఎద్దులు అయితే ఈ వారం కొద్దిగా తక్కువ వచ్చాయి. వచ్చిన వాటిని రేట్లు, పనులు వివరాలు అయితే అడిగి కనుక్కుందాం. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. కనీసం ఈ వీడియో కూడా 500 లైకులు అయితే దాటాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, రైతులను అడిగి, వ్యాపారస్తులను అడిగి మనం రేట్లు అయితే అడుగుదాము. కంపల్సరీ వీడియోకి అయితే లైక్ అయితే చేయాలా. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. ఓకే, మరి అడిగి చూద్దాం రేట్లు వివరాలు అయితే. ఇక్కడ ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి, చిన్న స్మాల్ సైజు ఎద్దులే. నా ఏం చెప్తున్నారు? నా ఇది ఏం చెప్తున్నారు?
అప్పుడే పట్టుకుపోయినారు.
ఎప్పుడు పట్టుకోనిలే. ఏం 77.
77 చెప్పు.
యా ఊరు మీది?
మరి రామన్పల్లి.
ఎక్కడ?
బయట.
బైరెడ్డిపల్లి దగ్గర. అది బైరెడ్డిపల్లి దగ్గర అంట. రేట్ అయితే ఆ విధంగా చెప్తూ ఉన్నాడు ఎద్దుల రేట్లు అయితే. ఓకే, రేట్లు అయితే ఇంకా కొన్ని వాటిని అయితే అడిగి చూద్దాము. చూశారు కదా, హెవీగా అయితే ఉన్నాయబ్బా మొత్తానికి వచ్చేసి. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి, హెవీగా పెద్ద సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్తారు నా ఇవి? 1,05,000గా అయితే చెప్తున్నాడు. పనులు వేసినాయా? 1,05,000గా అయితే చెప్తున్నాడు. పనులు అయితే వేసినాయని చెప్తున్నాడు. నీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా నా? నీ సెల్ నెంబర్ ఏమైనా చెప్తావా ఎవరన్నా? లేదా? అది 1,05,000గా అయితే చెప్తున్నాడు. పనులు అయితే వేసినాయని రైతు అయితే చెప్తూ ఉన్నాడు అన్నమాట. అది పుంగనూరు సంతలో ఈ వారం ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ కూడా ఒక కాడి పలమనేరు నుంచి తీసుకొస్తాడు బ్రదర్ వచ్చేసి. ఏం చెప్పినారు బ్రదర్? 87,000గా అయితే రైతు చెప్తున్నాడు. పనులు వేసినాయి కదా, నాలుగేసి పనులతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా చెప్తూ ఉన్నాడు. అది ఎద్దులు అయితే చాలా బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. ఓకే, అదే అన్నమాట. పుంగనూరు సంతలో ఈ వారం చాలా ఖాళీగా ఉన్నాయి. ఓకే, ఇంకా కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా అన్న ఒక ఆడైతే తీసుకొచ్చాడు, ఎద్దులు బాగున్నాయి వచ్చి. ఏం చెప్తా ఉన్నాయి?
ఇవి 65 చెప్తాం.
65,000, 65,000 అయితే చెప్తున్నాడు. పనులు వేయలే, ఇంకా పనులు అయితే వేయలేదు.
లే లే లే
ఏ ఊరినా?
మా పలమనేరు.
పలమనేరేనా? అదే నీ సెల్ నెంబర్ ఏమని చెప్తావా?
చెప్తా చూడు.
చెప్పునా.
96 7 6 6 7 7 043.
96 7 6 6 7 7 043. అది పలమనేరు బ్రదర్ది. ఎవరన్నా కావాలంటే కాల్ చేయండి. అదే అన్నమాట. ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా పుంగనూరులో అయితే చెప్తూ ఉన్నారు.
ఇప్పుడు రేట్లు లేవు.
అదే రేట్లు ఇప్పుడు ఉండవు, ఇంకా తగ్గుతాయి కదా ఇంకా ఉండే కొద్దీ. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. నా ఏం చెప్పినారు పెద్దనా? 1,15,000 అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. మీదే ఊరినా?
రాయచోటి. రాయచోటి పోయిన వారం కూడా వచ్చినాడు అన్న. అది చాలా దూరం నుంచి వస్తారు, ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతాయి కదా మీకు. ఏడు అమ్ముడు పోతే ఇబ్బంది లేదు, అమ్ముడు పోతే చాలా రేట్ అయితే అవుతుంది. తిరిగి ట్రాన్స్పోర్ట్ కూడా. పనులు వేసినాయా? అదే అనమాట రైతుల పరిస్థితి అయితే అట్టుంది. అమ్ముడు పోతే పర్వాలేదు, సంతకు తీసుకొచ్చినాక. ఒకవేళ అమ్ముడు పోతే మళ్ళా తిరిగి రిటర్న్ తీసుకోవాలంటే
మళ్ళీ వ్యవసాయం చేసుకుంటాం, ఇబ్బంది ఏముంది?
మళ్ళీ మనకు బాడీ ఖర్చు ఎక్కువ పెరుగుతుంది.
ఈ భారీ ఖర్చు, మన ఖర్చు అన్నీ ఉంటాయి.
అది అమ్ముడు పోతే ఇబ్బంది ఏం లేదు, లేదంటే ఇంటికి తీసుకుపోయి మళ్ళీ సేద్యమైన చేసుకోవచ్చు.
అదిగాక రైతులు సేద్యం చేసి తక్కువ అయిపోయింది ఇప్పుడు.
అవునవునవును,
ఎద్దులతో అదే ట్రాక్టర్లు.
అది రైతు అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయబ్బా. ఓకే, ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. నా ఏం చెప్తారు నా? ఏం చెప్పినారు? చెప్తాంలే, వాళ్ళకి చెప్తాంలే, కానీ
నేను ఎప్పుడు తోలి
ఏం చెప్పినారు?
65 చెప్తాను. 65.
65,000కి అయితే చెప్తున్నాడు. ఏ ఊరు నా మీది?
మాది గారబుర్జు కాడ గొల్లపల్లి. గారబుర్జు కాడ గొల్లపల్లి.
గొల్లపల్లె. గొల్లపల్లె అంట. రైతు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి రేట్లు. సంతలో వచ్చేసి 65,000కి అయితే రైతు అయితే చెప్తూ ఉన్నాడు. ఓకే, కూడా కొన్ని దూడలు అయితే ఉన్నాయి, రేట్లు అయితే అడిగి చూద్దాము.
ఏం ఇది హాస్పిటల్ ఏమా?
చూశారు కదా, బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. ఎంత చెప్తారు పెద్దన్న?
55.
55,000కి అయితే చెప్తాం. ఇంకా పండ్లు అయితే వేసి ఉండవు. ఏ ఊరినా?
చింతూరు.
చింతూరుపల్లె, పుంగనూరు దగ్గరే. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఇక్కడ కూడా 3 దూడలు అయితే ఉన్నాయి. నా ఏం చెప్తున్నారు బ్రదర్ ఇవి?
మనుషులు లేరు నాయన, మనుషులు లేరు ఈడ.
మనుషులు మీ కదా? అయితే మనుషులు లేరని చెప్తున్నారు. ఓకే, ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే దూడలు అయితే ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్తున్నారు ఇవి?
55 చెప్తున్నాము.
55,000. 55,000కి అయితే చెప్తున్నాడు. ఇంకా పండ్లు కూడా వేయనట్టే ఉన్నాయి. ఏ ఊరు బ్రదర్ మీది?
మచ్చన్నపల్లి. మచ్చన్నపల్లి ఇక్కడే టౌన్ పక్కన.
ఎక్కడది? టౌన్ పక్కలోనేనా? ఉండాయా మీ దగ్గర? ఇయ్యేనా ఉండేది? అంటే నీ సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. జల్లికట్టుకుందు అవసరం అవుతుంది.
96183 183 733 0 03.
96183 733 03. అది జల్లికట్టుకైతే ఇట్లాంటివి బాగుంటాయి దూడలు వచ్చేసి. ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు, ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను బ్రదర్ది వచ్చేసి. ఓకే, సర్లే బ్రదర్. బ్రదర్ ఇక్కడ ఒక జత కాడ ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్తారన్నా? ఏం చెప్తారు?
79 చెప్తా.
79,000కి అయితే రైతు చెప్తున్నాడు. ఏ ఊరునా? ఏ ఊరు మీది?
పురాణలపల్లి.
కురాన్లపల్లె. అది 79,000కి అయితే చెప్తున్నాడు. కాడెద్దులు. పనులు ఎన్ని పనులతో ఉన్నాయి?
కడ.
కడ అంటే లాస్టా?
అర్ధగడ.
ఆహా, అదే కడ అని చెప్తున్నాడు. ఎద్దులు అయితే బాగున్నాయి వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి పుంగనూరు సంతలో వచ్చేసి. ఇది కూడా కోడ దూడ అయితే ఉంది. అన్నా ఎంత చెప్తావున్నా? 45,000. ఎన్ని బండ్లతో ఉంది? నాలుగా? నాలుగు బండ్లతో ఉంది. 45,000కి అయితే చెప్తున్నాడు. కోడ వచ్చేసి బాగుంది హెవీగా వచ్చేసి. ఓకే, రేట్ అయితే 45,000గా చెప్తున్నాడు. నాలుగు బండ్లతో అయితే ఉందని రైతు అయితే చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ పలమనేరు సంతలో కాడి ఎద్దులు అయితే వచ్చాయి ఈ వారం వచ్చేసి. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినారనా? 85,000 అయితే చెప్తున్నాడు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? కడపళ్ళతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. 85,000కి అయితే చెప్తున్నాడు. బాగున్నాయి ఎద్దులు వచ్చేసి, చూశారు కదా, అది చాలా బాగున్నాయి. ఇది ఒక్క కాడే వచ్చింది. పుంగనూరు సంతలో కొద్దిగా వీడియో తక్కువ ఉంటే ఈ పలమనేరు సంతలోది కూడా ఒకటి యాడ్ చేస్తున్నాను. ఓకే, రేట్ అయితే 85,000గా చెప్తున్నాడు. కడపళ్ళతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఓకే, అది రేటు కూడా. రెండు జెర్సీ దూడలు అయితే ఉన్నాయి, కోడ దూడలు. నా ఎంత చెప్తారు నా?
50 చెప్తాను.
55,000. అది 55,000 అయితే చెప్తున్నాడు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? పండ్లు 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 ఎంత ఉంది?
ఇది పొల్ల అయింది, అదే హిన్లా.
అది పళ్ళు వేసిందా?
ఇదే హిన్లా.
ఇదైతే వేసింది లేదంట. రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నాడు ఎద్దుల రేట్లు పలమనేరు సంతలో వచ్చేసి. ఓకే, ఓ జత ఎద్దులు అయితే కుర్రలు అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినారు? ఎంత అంటాను? 45,000. అది 45,000కి అయితే చెప్తున్నాడు. చిన్న బాగున్నాయి, దిట్టంగా ఉన్నాయి, చూశారు కదా, బాగా సూపర్. అదో చేయి పెడితే కదిలేస్తున్నాయి. రేట్లు అయితే బాగున్నాయి, నేతయి బాగా గిత్తలు వచ్చేసి. ఓకే, రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం ఎద్దుల సంతలు అయితే రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. రేట్లు అయితే చెప్తారు, కంపల్సరీ తగ్గిస్తారు. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. ఓకే, ఇది ఈ వారం పుంగనూరు ఎద్దుల సంత. మరికొత్త సంతతో మీ ముందుకైతే వస్తాను. ఓకే, కంపల్సరీ లైక్ చేయండి. ఓకే మరి బాయ్.